హాయ్ అండి, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియోలో అరటికాయ బంగాళదుంప వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అరటికాయని ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేయకపోవడం వల్ల అరటికాయ ముక్కలు అనేవి నల్లగా మారిపోతాయి. సో కాబట్టి కట్ చేసిన వెంటనే అరటికాయ ముక్కల్ని ఉప్పులో వేయాలి. అలాగే బంగాళదుంపను కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల స్టార్చ్ అనేది పో స్టార్చ్ మొత్తం పోయి ఫ్రై చేసేటప్పుడు ప్యాన్కి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న అరటికాయ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మూత పెట్టకుండా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. పది నిమిషాలు వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీలకలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేగేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి రెండు ముక్కలకి బాగా పట్టేలాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా టేస్టీగా, ఈజీగా, క్విక్గా రెడీ అయిపోయే డిష్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.